Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, మధ్య మధ్యలో కొంచెం వాయిస్ బ్రేక్ అయితే ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే చాలా కష్టంగా ఉంది వాయిస్ ఓవర్ ఇవ్వడం. బాగా జలుబు దగ్గు ఉన్నాయన్నమాట. సో దానివల్ల వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతా ఉన్నాను. మధ్య మధ్యలో బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. కంటిన్యూగా వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల దగ్గు వచ్చేస్తూ ఉంది. సో కొంచెం హెల్త్ బాగాలేదు, సో వాయిస్ కొంచెం అలా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమీ అనుకోవద్దు. సో ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే మేము kalki మూవీకి వెళ్దామని చెప్పేసి మధ్యాహ్నం 12:30కి అనమాట మూవీ. సో ముందు రోజు టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. సడన్గా బాగోకుండా వచ్చింది నాకు హెల్త్, అది బాగాలేదు. అయినా సరే ఎందుకులే పోస్ట్పోన్ చేయడం, నాకు చాలా ఇష్టం అనమాట అలాంటి మూవీస్. అంటే కొంచెం మైథాలజీ మూవీ, మహాభారతంలో నుంచి తీశారు కదా ఆ మూవీని, సో అట్లాంటివి నాకు చాలా ఇష్టం. సో ఖచ్చితంగా వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా టిఫిను అలాగే మధ్యాహ్నం లంచ్ అంతా వంట అంతా త్వరగా చేస్తున్నాను. పిల్లలకైతే ఇంక ఇక్కడ ఎగ్ బ్రెడ్ తోటి బ్రెడ్ ఆమ్లెట్ లాగా వేసేస్తా ఉన్నాను అనమాట. సో ఆనియన్స్, ఎగ్స్, ఉప్పు, కారము, పసుపు అంతే, ఇంకేం వేయలేదు. అవన్నీ వేసేసి బాగా బీట్ చేసేసి ఇంకా అందులో కొంచెం వెజిటేబుల్స్ అండి, క్యాబేజ్ కానీ టమాటోస్, తర్వాత తోటకూర, ఇలా ఏదైనా సరే వెజిటేబుల్స్ ఉంటే వేసేస్తాను. కాకపోతే ఇవాళ రైతు బజార్కి వెళ్ళలేదు, అందుకని చెప్పి ఇంక వెజిటేబుల్స్ ఏం లేవు, అందుకే ఓన్లీ ఆనియన్సే వేసా. మీరు ఒకవేళ వేయాలి అనుకుంటే తోటకూర కూడా వేసుకోండి, క్యాబేజ్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట ఆమ్లెట్ కూడా తినేటప్పుడు. ఇంకా పక్కన కుక్కర్లో అయితే ఆయిల్ వేసి ఆనియన్స్ కూడా వేసేసాను. ఏంటంటే చికెన్ కర్రీ చేస్తున్నాను, స్టవ్ మీద రైస్ పెట్టేశాను. చెప్పాను కదా త్వరగా వంట కూడా చేయాలి అని చెప్పి, మళ్ళీ లేట్ అయిపోతే అవ్వదు కదా, మధ్యాహ్నం 12:30కే అంటే మళ్ళీ వంట లేట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా ఉదయాన్నే వంట కూడా చేసేస్తూ ఉన్నాను అనమాట. చికెన్ కర్రీ చేసేస్తున్నాను కుక్కర్లో, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పి. ఇంక ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ ఫస్ట్ కడాయిలో ఆయిల్ కొంచెం వేసుకొని మనిషికి 2 ఎగ్స్ చొప్పున వేసాను అనమాట. మామయ్య నేను ఇలాంటివి తినము, సో మా కోసం అయితే ఇడ్లీ పెట్టుకున్నాము. ఇంకా మా వారికి పిల్లలకి అనమాట ఈ బ్రెడ్ ఆమ్లెట్. సో మనిషికి 2 ఎగ్స్ 2 బ్రెడ్స్ ఇట్లా ఒక ఆమ్లెట్ లాగా వేసేసి దాన్ని ఏంటంటే దాని మీద కొంచెం ఇలాగా బ్రెడ్ అనేది పెట్టేసామనుకోండి అంటుకుపోతుంది. ఆ తర్వాత ఆమ్లెట్ని ఇలా ఫోల్డ్ చేసేసి మనకు చూడండి శాండ్విచ్ లాగా, మధ్యలో కావాలి అనుకుంటే కొంచెం టమాటా కెచప్, మయోనీస్ పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే నేనేం చెప్పానంటే నేనైతే ఇప్పుడు పెట్టలేను, నాకు టైం లేదు, వంట చేయాలి కదా, మీరు పెట్టుకొని తినండి అని సాస్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. సో వాళ్ళు మధ్యలో వేసుకొని అప్పుడు తిన్నారనమాట. మామూలుగా అయితే నేను అన్ని రకాల వెజిటేబుల్స్ పెడతాను లోపల, చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ కానీ ఏ ఉంటే అవి, క్యాప్సికమ్ కానీ తర్వాత క్యాబేజు, క్యాప్సికము, తోటకూర, ఈ మూడు బాగుంటాయండి. ఎవరైనా తినే వాళ్ళు ఉంటే తోటకూర కూడా ట్రై చేయండి. కొంచెం తోటకూరని ఫ్రై చేసేసి ఆ ఎగ్గులో కలిపేసేయండి, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. సో ఇంకా ఒకవైపు ఏమో చికెన్ కర్రీ కోసం కుక్కర్లో ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఇటువైపు స్టవ్ మీదేమో బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసిస్తూ ఉన్నాను. ఆల్రెడీ మా కోసం ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాంలేండి. ఇంకా రైస్ అయితే ఒక స్టవ్ మీద పెట్టేశాను. సో ఇదిగోండి ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు అందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటా ఉన్నా. అయితే లాస్ట్ టైం అక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి చాలా వాటర్ వాటరీగా ఉంది అని, అదేమైందంటే ఆ రోజు కొంచెమే అల్లం ముక్క వండింది. అప్పుడు మాది పెద్ద మిక్సీ జార్ కదా, సో చిన్నవి లేవు, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసి మిక్సీ చేశాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. దానివల్ల అది అప్పటికప్పటికే వాడుకోవడానికి కొంచెం వాటర్ ఎక్కువ వేసా, అందుకే కొంచెం వాటర్ అనేది వాటర్ వాటర్గా ఉన్నింది అల్లం వెల్లుల్లి పేస్ట్. మామూలుగా అయితే నేను అసలు వాటర్ చాలా కొంచెమే వేస్తానన్నమాట. పసుపు, ఆయిల్, కొంచెం నిమ్మరసం వేసుకొని మిక్సీ చేసి పెట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. బయట కూడా పెట్టుకోవచ్చు, నిలువ ఉంటుంది అలాగని చేసి పెట్టుకుంటే. సో అలాగే ఇప్పుడు చూసారు కదా, అదంతా చేసి పెట్టుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత చికెను నీట్గా కడిగేసి పెట్టేసా. అయితే ఏంటంటే మామూలుగా నేను చికెన్ ఎప్పుడైనా సరే కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టేస్తా ఒక 1 అవరు. అప్పుడు చికెను చాలా సాఫ్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఏంటంటే నాకు అంత టైం లేదు కదా, సో అందుకని నేను డైరెక్ట్గా కుక్కర్లో వండుతున్నా, అంటే త్వరగా ఉడకడానికి. లేదంటే మామూలుగా చికెను కడాయిలోనే వండేస్తాను. సో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే కుక్కర్లో వండేస్తున్నా. అందులో ఉప్పు పసుపు వేసి నీచు వాసన పోయే వరకు బాగా కలిపేశాను. ఎందుకంటే చికెన్ లివర్ ఎక్కువ ఉంది కదా, సో ఆ చికెన్ లివర్లో ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువ వస్తాయి. సో ఆ నీచు వాసన పోయే వరకు కలిపి ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను గరం మసాలా వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి మూత పెట్టేశాను. 2 విజిల్స్ చాలు, మీడియం ఫ్లేమ్లో చికెన్ బాగా ఉడికిపోద్ది అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇంటి దగ్గరికి చేపలు వస్తే చేపలు కూడా తీసుకున్నాను. కానాగడతలు ఫ్రై మామయ్యకి చాలా ఇష్టం అందుకని చెప్పి. అలాగే కొంచెం బోన్లెస్ చికెన్ ఏంటంటే కొంచెం టిక్కాస్ అంటాం కదా, చికెన్ టిక్కా, సో అలా కలుపుదామని చెప్పేసి. ఏం లేదు, రెండిటికి సేమ్ మసాలా పౌడర్ వేయడమే. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు రెండిట్లో వేసాను. ఏంటంటే ఫస్ట్ చికెన్ని కలిపేసి తర్వాత ఫిష్ని కలుపుతూ ఉన్నాను. ఈ ఫిష్ వచ్చేసి కానాకడతలు అంటారు కదా, అదనమాట. బాగుంటుంది, పులుసుకి బాగుంటుంది, ఫ్రైకి కూడా బాగుంటుంది. ఇంక ఇప్పుడు రెండిట్లో కూడా సేమ్ కారము, ధనియాల పొడి అర స్పూన్ అర స్పూన్ వేస్తున్నానండి. అర స్పూను కారము, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, అలాగే పావు స్పూను గరం మసాలా. ఆ తర్వాత నిమ్మకాయకి బదులుగా నా దగ్గర మ్యాంగో పౌడర్ ఉంది, సో అదైతే వేస్తున్నాను. చాలా బాగుందండి మ్యాంగో పౌడరు, మనకి డిమార్ట్లో దొరుకుతుంది, తెచ్చుకునే పని అయితే ఎవరైనా తెచ్చుకోండి. సో మ్యాంగో పౌడర్ కూడా వేసేసి ఆ తర్వాత పెరుగు అయితే వేసుకున్నాను. పెరుగేసేసి, అంటే పెరుగు టిక్కాలో పెరుగేసాను, ఫిష్లో పెరుగు అయితే వేయలేదు. ఫిష్ ఏంటంటే ఫ్రై లాగా కదా, సో అందుకని అందులో పెరుగు అయితే ఏం వేయలేదు.
ఇంకోటి ఏంటంటే వేపుల్లో నేను ఇక్కడ కొత్తిమీర అలాగే కరివేపాకు వేస్తున్నానండి చేపలో. ఆ టిక్కాస్కి అయితే కసూరి మేతి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి రెండిట్లో సేమ్ మసాలా పౌడర్స్ వేసాను. అంటే కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, తర్వాత మ్యాంగో పౌడరు అన్ని రెండిట్లో సమానంగా వేసా. కాకపోతే టిక్కాలో ఏంటంటే పెరుగు, కసూరి మేతి ఎక్స్ట్రా వేసాను అంతే, మనకి ఆ టిక్కా ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. తర్వాత ఇంకా ఫిష్లో మాత్రం కొత్తిమీర, కరివేపాకు వేసాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కాకపోతే మర్చిపోయాను. మీరు వేసేలా ఉంటే చిన్న చిన్న పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అదే అనమాట. ఇదిగో ఫిష్ కూడా ఇలా కలిపేసా. కావాలి అనుకుంటే కొంచెం కార్న్ఫ్లోర్, మైదా కూడా వేసుకుంటే మసాలా ఇంకా పట్టుకుంటుంది, డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పాడవకుండా ఉంటుంది. కానీ అలా కంటే కూడా ఇలాగే బాగుంది, అందుకే నేను అది వేయట్లే, అంటే కార్న్ఫ్లోర్ అవి వేయట్లేదు అనమాట. మసాలా అన్నిటికీ రెండింటికి పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇది నైట్ అయినా తింటాము, లేదంటే పక్క రోజు మండేకైనా వాడతాను, అంటే పప్పుచారు, రసము అలాంటివి పెట్టినప్పుడు. సో ఈ ఫ్రైస్ బాగుంటాయి. మండే నేను తినను, మా వారు అలాగే మామయ్య తినేస్తారు కాబట్టి కొంచెం చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా చికెన్ అయితే ఒక 2 విజిల్స్ వచ్చింది. ఇంకైతే మూత ఓపెన్ చేసేసి ఫైనల్గా అందులో కూడా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసాను. చూస్తున్నారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. సో ఆనియన్స్ ఒక్కటే వేస్తానండి, టమాటోస్ వేయను నేను. టమాటో వేసే కర్రీస్ సపరేట్గా ఉంటుంది, సో అది ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. సో నేను ఇలా చికెన్ ఎక్కువగా చేసేది ఆనియన్స్తోనే అనమాట, టమాటో ఎక్కువగా వాడను కర్రీస్లో. సో ఇంక ఇక్కడైతే నేను టమాటో తోటి రసం పెట్టేస్తున్నాను, టమాటా చారు. ఫస్ట్ అయితే పోపు పెట్టుకున్నానండి, అంటే కంగారులో ఇంకా రసం, నాకు తెలిసి రసం మాత్రం ఎక్కువ మంది అడుగుతారు, రసానికి ఫ్యాన్స్ ఎక్కువే ఉంటారు, మా ఇంట్లో కూడా రసం ఫ్యాన్స్ ఎక్కువ. సింపుల్గానండి పోపు అయితే పెట్టేసుకొని ఆయిల్లో, కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ చాలు, ఆవాలు, మెంతులు ఒక 4 మెంతులు వేస్తే రసంలో మంచి వాసన వస్తుంది. కొంచెం జీలకర్ర అవన్నీ వేసేసి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు పోపు పెట్టుకొని టమాటాలు, చింతపండు వేసేసి రసం పొడి, పసుపు, ఉప్పు, కారము, అలాగే కరివేపాకు అవన్నీ వేసేసి బాగా మెత్తగా పిసికేసి వాటర్ వేసేస్తే రసం అయిపోతుంది. సో చాలా సింపుల్ డిష్ చెప్పాలంటే రసం. కానీ చాలామందికి రసం ఇష్టం, కానీ నాకెందుకు పెద్దగా రసం నేను తినను. కానీ చెప్తున్నాను కదండి, ఇంత ఇంత నాన్ వెజ్ వండానా, చివరికి ఈవినింగ్ వచ్చిన తర్వాత అసలు నేనేం తినలేదు, ఫీవర్ వచ్చేసింది. అంటే థియేటర్కి అసలు ముందు రోజు నైటే కొంచెం ఫీవర్ ఉంది నాకు, సాటర్డే నైటే కొంచెం బాడీ పెయిన్స్ అట్లా ఉంది, ఫీవర్ ఎక్కువ కనిపించలేదు బయటికి. ఇంకా అంతా పని చేసుకొని తర్వాత రెడీ అయ్యి సినిమాకి వెళ్ళి అక్కడ అంతసేపు చలి అంటే కొంచెం ఆ ఏసీలో కూర్చోవడం వల్లనో ఏమో కానీ ఈవినింగ్ రాగానే చలి వచ్చేసింది అనమాట నాకు, అంటే చలి జ్వరం వచ్చేసింది. సో నేనేం తినలేదు తెలుసా, ఆ రసమే తిన్నాను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత. సో వంటంతా చేసేసి గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసి వెళ్తే ఇంక మధ్యాహ్నం మామయ్య తింటారు కదా భోజనం, మేమైతే మాత్రం నేను మా వారు తిన్నాం, పిల్లలు తినలేదు. పిల్లలు ఏంటంటే ఇంకా బయట తెలుసు కదా, ఇంకా బయట తింటాం అని చెప్పేసి వచ్చారు పాపం పిల్లల్ని. డామినోస్కి తీసుకెళ్దాం, బీచ్కి వెళ్దాం అని చాలా ప్లాన్స్ అయితే అనుకున్నాం, కానీ ఎక్కడికి వెళ్ళలేదు. నాకు చాలా ఫీవర్ వచ్చేసింది అనమాట. సాయంకాలం అయ్యే కొద్దీ ఇంకా బాడీ పెయిన్స్ ఎక్కువ అయిపోయాయి. ఇంకా అందుకే డామినోస్కి ఎక్కడికి వెళ్ళకుండా బయటే వాళ్ళకి కావాల్సినవి తీసి ఇచ్చేసి ఇంక ఇంటికైతే తీసుకొచ్చేసాం. సో ఇక్కడైతే నన్ను మొన్న హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకున్నారు కదక్క అని అడిగారు. చూపిద్దాం ఈసారి ఎప్పుడైనా శారీ కట్టుకున్నప్పుడు పెట్టుకుంటానండి, అప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు మాత్రం నేను బయటికి వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా వేసుకునే జడ ఏంటంటే ఇదే అనమాట. హెయిర్ లీవ్ చేసుకుంటే చాలా బాగుంది అక్క అని అన్నారు, కానీ బాగుంటుందండి, కానీ నాకేంటంటే చిరాగ్గా ఉంటుంది. అందుకే నేను ఎక్కువగా హెయిర్ లీవ్ చేసుకోను, ఇలా పిలకేసుకునేస్తాను అంతే. అలాగే ఇష్టం అనమాట నాకు. ఇష్టం అంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది ఈ హెయిర్ స్టైల్ అయితే అని చెప్పి, చిరాకు లేకుండా. ఇంకా ఫేస్కి ఏం వాడతారు మీరు అని అడుగుతున్నారు కదా, నేనైతే అసలు ఏం రాయనండి ఫేస్ మీద, ఒక్క క్రీమ్ కూడా పెట్టాను. ఎప్పుడైనా ఏదైనా మా ఇంట్లో ఏదైనా ఓన్ ఫంక్షన్స్ ఏమైనా ఉంటే అప్పుడు కూడా ఏదో జస్ట్ అలా క్రీమ్ ఏదైనా రాస్తాను అంతే. అది కూడా శ్రావణి దగ్గర ఎవరో ఒకరి దగ్గర చిన్న క్రీమ్ తీసుకొని ఉంటుంది కదా నార్మల్ క్రీమ్, అది రాస్తాను తప్ప పెద్దగా నేనైతే కాస్మెటిక్స్ వాడను. మీ స్కిన్ కేర్ రొటీన్ చెప్పండి అంటారు కదా, ఖాళీగా ఉన్నప్పుడు పాలు, పచ్చి పాలు రాయడం, లేకపోతే అవిసె గింజలు జెల్ రాయడం, అలోవెరా రాయడం, ఇలాంటివే తప్ప నేను ఫేస్ మీద అయితే ఇంక పెద్దగా ఏమీ రాయనండి. శనగపిండి ఇలాంటివే అవే అన్నమాట. కాస్మెటిక్స్ అసలు నా దగ్గర లేవు. అసలు మీకు చెప్పాలంటే మా ఇంట్లో పౌడర్ కూడా ఉండదు, మా ఇంట్లో ఎవ్వరూ వాడరు, మా వారు కానీ పిల్లలు నేను అసలు ఎవరూ వాడం. అందుకే లిప్స్టిక్ ఎందుకు రాస్తానంటే అది కూడా చాలా లైట్గా రాస్తాను నేను. అంటే నా ఫేస్ కొంచెం తెల్లగా ఉంటుంది కదా, సో లిప్స్ అనేవి కలిసిపోయినట్లు ఉంటాయి. సో అప్పుడు ఏంటంటే తెల్లగా దెయ్యంలాగా ఉంటాను బయటకు వెళ్ళినప్పుడు. అదే కొంచెం లిప్స్కి కొంచెం లిప్ బామ్ కానీ లేదా చిన్న లైట్గా లిప్స్టిక్ కానీ రాస్తే కొంచెం బాగుంటుందేమో అనేసి రాస్తాను తప్ప రెగ్యులర్ వీడియోస్లో మీరు చూస్తారు కదా అసలు అది కూడా రాయను. బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అలా రాస్తాను, అది కూడా లైట్గా అంతే. సో ఆ లిప్స్టిక్ బ్రాండ్ కూడా నాకు తెలియదు, అదేమంత బ్రాండెడ్ ఏం కాదు. 500 ఎప్పుడో సిఎంఆర్లో కొన్నాను, సెంట్రల్ ఉంది కదా సిఎంఆర్ సెంట్రల్, అక్కడికి వెళ్ళినప్పుడు కొన్నాను అనమాట అంతే. సో అది అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది, ఇంక అందుకని చెప్పేసి అక్కడ వెళ్ళి కూర్చోవడం ఎందుకులే బీచ్కి వెళ్దామని చెప్పేసి బీచ్కి వెళ్తా ఉన్నాం. కొంతసేపు అక్కడ కూర్చుందాం అని చెప్పి, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ నాకు అప్పుడే తెలుస్తుంది నాకు హెడేక్ వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇంక చెప్పలేదు మా వారికి పిల్లలకి, చెప్తే ఏంటంటే మళ్ళీ మా వారు ఇంకొద్దులే ఇప్పుడు క్యాన్సిల్ చేసేద్దాం అంటారు, మళ్ళీ మూవీ వెళ్ళిపోద్ది కదా ఇంకో 1 వీక్ అట్లా ఆడుద్ది, తర్వాత వెళ్ళిపోద్ది. సరే చూద్దాంలే పిల్లలు బాధపడతారు కదా అని చెప్పి నాకు కొంచెం ఒంట్లో బాగోకపోయినా చెప్పకుండా వెళ్ళాను అనమాట. కానీ అది తప్పని తర్వాత అర్థమయ్యింది, ఎందుకంటే నైట్ చాలా ఎక్కువ వచ్చిందండి ఫీవరు, చలి జ్వరం వచ్చేసినట్లు అయిపోయి కాళ్ళంతా బిగుసుకుపోయి చాలా ఇబ్బంది అయిందనమాట నైట్ మాత్రం.
సో మీకు చూస్తే అర్థమవుతుంది నా ఫేస్ అప్పటికే కొంచెం నీరసంగా అనిపిస్తుంది. బర్త్డే రోజు కూడా నేనేం రాయలేదండి నా ఫేస్కి. అడిగారు, అక్క మీ స్కిన్ చాలా గ్లోయింగ్గా ఉంది, ఏం రాశారు అని చెప్పి. నేనేం రాయనండి, నేను ప్రామిస్గా చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పట్లేదు. ఫేస్కి నేను ఏమి రాయను. సో అదే నా సీక్రెట్ అనమాట, ఏమి రాయను అంతే. ఒక్క లిప్స్టిక్ మాత్రమే రాస్తాను, అది కూడా పెదాలకి. ఇంకా నేను పెద్దగా మేకప్ అంటే వాడడం తప్పు అని నేను అనను, నాకు స్కిన్కి పడవండి ఏవి కూడా, నా స్కిన్కి పడవు అంతే, అందుకని రాయను అంతే, ఇంకేం లేదు. నాకు కొంచెం స్కిన్ ఎలర్జీ ఉందన్నమాట, అసలు అన్నీ పడవు అనమాట నా స్కిన్ మీద, ఏవంటే అవి పడవు, ర్యాషెస్ వచ్చేస్తాయి, అందుకే వాడను అది. సో ఇంకా అలా బీచ్కి అయితే వచ్చి కొంతసేపు కూర్చొని పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్స్, మొక్కజొన్నలు అవి తింటూ ఉన్నారు. ఇంకా అన్నం తినలేదు కదా, ఇంకా అలా మళ్ళీ థియేటర్కి వచ్చాము. ఇది వచ్చేసి నోవోటల్ వెనకాల ఉంటుంది కదండి, ఆ థియేటర్ పేరేంటో మర్చిపోయానండి, నాకు కొంచెం మతిమరుపు ఎక్కువ. సో అక్కడ అనమాట వరుణ్ బీచ్ అక్కడ మూవీ టికెట్స్ అక్కడే ఉన్నాయి. సరే అక్కడికి వెళ్ళాం. ఇంకా బయట ఏమో అన్నీ ఉన్నాయి, మాక్టైల్స్ ఏవేవేవో ఉన్నాయి, మిల్క్ షేక్స్ అవన్నీ. సరే అని చెప్పేసి చిన్నోడేమో మ్యాంగో మిల్క్ షేక్ తీసుకున్నాడు కానీ తాగలేకపోయాడు, పెద్దోడేమో అదేదో తీసుకున్నాడు. సో ఇంక వాళ్ళిద్దరు అయితే తాగేసి ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయింది. ఇంక లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. అయితే సినిమా అసలు నిజంగా ఎంత బాగుందంటే నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి సినిమా మాత్రం. పర్టికులర్గా నేను పలానా ఫ్యాన్ అని ఏం కాదు, నాకేంటంటే ఆ స్టోరీ, అలాంటి స్టోరీస్ నాకు ఇష్టం అనమాట. సో ఆ స్టోరీ కోసమే వెళ్ళాను యాక్చువల్గా. నాకు అలాంటి mythology movies plus present science అంటే మనకి ఎక్కువగా టెక్నాలజీ ఎక్కువ అయిపోతే ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే దాని మీద తీశారు.
అసలు
సినిమా మాత్రం చాలా బాగుంది. కాకపోతే ఈ మధ్య కొంచెం యూట్యూబ్లో డిబేట్లు జరుగుతూ ఉన్నాయి ఆ సినిమా మీద. అంటే కరెక్ట్గా మహాభారతంలో ఉన్నది ఉన్నట్లుగా తీసారా అంటే కొన్ని మహాభారతంలో నుంచి కొన్ని పాయింట్స్ అయితే తీసుకున్నారు. సో దాన్ని బట్టి ఎగ్జాక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి కొంచెం డిబేట్లు జరుగుతూ ఉన్నాయి. కానీ నాకు మాత్రం మూవీ బాగా నచ్చింది. సో అంత ఒంట్లో బాగోకపోయినా సరే మూవీ చూసి ఇంకా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత యాక్చువల్గా అయితే పూర్ణ మార్కెట్ దగ్గర వెజిటేబుల్స్ ఏం లేవు, అన్ని వెజిటేబుల్స్ తర్వాత ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ అది కూడా అవ్వలేదండి. కానీ పూజ చేసుకుందాం అని చెప్పేసి పువ్వులు అయితే తీసుకున్నాను. రోజా పూలు 50 రూపాయలకి ఇచ్చింది. చాలా బాగున్నాయండి రోజా పూలు అయితే, పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట పువ్వులు. చామంతి పువ్వులు తీసుకోలేదులేండి, రోజా పువ్వులే తీసుకున్నాను, బాగున్నాయి కదా అని చెప్పేసి. తర్వాత ఇంకా మొక్కజొన్నలు, తర్వాత ఉంటాయి కదా పల్లీలు, అవన్నీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా కొంచెం తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. పాపం పిల్లల్ని అయితే మాత్రం బయటికి అంటే పిజ్జా కార్నర్కి తీసుకెళ్దాం అనుకున్నాం కానీ తీసుకెళ్ళలేదు. అసలు యాక్చువల్గా నా బర్త్డేకే వెళ్ళాలి, ఇంకా ఆ రోజు కూడా కుదరలేదు, ఇంక ఈ రోజు కూడా కుదరలేదు. పాపం వాళ్ళైతే ఫీల్ అయినట్టున్నారు, ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ వెళ్దాంలే అమ్మా అని చెప్పేసి వచ్చేసాను. అంటే వెళ్దామనే ఓపిక తెచ్చుకుంటున్నాను కానీ నాకు అస్సలు ఇంకా అవ్వట్లేదు అనమాట.
ఇవి కూడా ఏంటంటే ఇంక ఇంటి దగ్గర అసలు స్వీట్ కార్న్ మామూలు కార్న్ అసలు అమ్మట్లేదు, చాలా కాస్ట్ ఉన్నాయండి. 50 రూపీస్కి 3 ఇచ్చారు స్వీట్ కార్ను. అసలు దొరకట్లేదు కదా అని చెప్పేసి ఇంకొక 100 రూపీస్కి తీసుకున్నాను అనమాట కార్ను. ఇంకా వర్షాకాలం కదా, సో పల్లీలు మా వాళ్ళకి బాగా ఇష్టం, మామయ్యకి కానీ మా వారికి పిల్లలు కూడా బాగా తింటారు. సరే అని చెప్పేసి ఇంకా పల్లీలు అవన్నీ కూడా తీసుకున్నాను. ఇంక తీసుకొని ఇంకేం షాపింగ్ చేయను, ఫ్రూట్స్ ఏం తీసుకోవద్దు పద వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంక వెళ్ళిపోయాం. ఇంకా మా వారేమో తిట్లు, అసలు ఒంట్లో బాగోకుండా ఎందుకు నువ్వు ఎట్లా అసలు ప్లాన్ చేసావు అని చెప్పి ఇంక తిడతా ఉన్నారనమాట. సర్లే అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేసాం. ఇంకా మధ్యలో టీ అయినా తాగుదాం అని చెప్పేసి, అంటే కొంచెం హెడేక్ వస్తూ ఉంది, సో దానికోసమైనా టీ తాగుదాం అని చెప్పేసి ఇంక ఇక్కడ ఆగామన్నమాట. మా వారేమో చిన్న పని ఉందని చెప్పేసి పక్కనే సెల్ ఫోన్ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళారు. ఈ లోపల నేను పెద్దోడు టీ తాగుతున్నాం, చిన్నోడు వద్దని చెప్పాడు. ఇంకా అలా టీ తాగేసి ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. సో అదేనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.